ఒరే ఇప్పుడే చెప్తున్నా, నువ్వు చెప్పింది నిజం కాదని తెలిసిందనుకో అక్కడే చంపేస్తా. పొద్దున్న లేచి స్నానం చేసి రెడీ అయ్యి ఇవన్నీ నాకు అలవాట్లేని పనులురా.
సర్లేరా ఆగు, చూస్తావుగా, ఇదిగో ఇప్పుడే చూపిస్తా.
అరే
దిగు దిగు, త్వరగా మొదలు పెట్టాలి. దేవుడా, ఈ వీడియో త్వరగా వైరల్ అయిపోవాలి.
ఏ చూడవే, వాడు నిన్నే ఫోటో తీస్తున్నాడు.
ఏంటి ఇన్స్టాగ్రామ్ లో పెట్టడానికా?
అవునక్క, పెట్టమొహం ఇది.
అబ్బో నువ్వు పెద్ద మహేష్ బాబు మరి.
రే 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 వస్తుంది వస్తుంది వస్తుంది.
రే జిత్తు, కనెక్ట్ అయిందిరా.
కనెక్ట్ అయిందా? నన్ను కూడా రానివ్వండి, మీరు మాత్రం పడితే సరిపోతుందా?
ప్రియమైన స్నేహితులారా, ఇప్పుడు మేము నిలబడ్డ చోటు శ్రీకృష్ణపురం
పార్థసారథి గుడి ముందు ఉన్నాం.
గుడి ముందు. నేను మీ పీటర్.
ఇక నేనేమో మీ జిత్తు.
రే జిత్తు, నా షర్ట్ ఎప్పుడు ఇస్తావురా పోతూ? తీసుకెళ్ళి 2 వారాలు అయిపోయింది. రే ఏంట్రా ఇది, మరీ ఇంత ఘోరమా?
ఎవడన్నాడు? ఎవడన్నాడు?
మధు.
మధు. ఒరే మధు, 2 వారాలు వేసుకున్న షర్టు చెడ్డి తిరిగిమ్మడానికి అసలు నీకు సిగ్గనే తొందర? పోరా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. మిత్రులారా, Kalyani institute of medical science ముద్దు బిడ్డ, ఆరని విప్లవాగ్నిని గుండెల్లో దాచుకున్న విప్లవ వనిత, ముందడుగువాది, తీవ్రమైన నాస్తికవాది అయిన మా యూనివర్సిటీ చైర్పర్సన్ కుమారి ఆరతి వర్మ కోసం మేము ఈ ఆలయం ముందు ఎదురు చూస్తున్నాం.
అందరి ముందు నాస్తికవాదాన్ని వల్లేస్తూ ఇప్పుడేమో దొంగచాటుగా ఆలయం వెనక నుండి వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటూ కాపాడమని వేడుకుంటూ పొర్లిదండాలు పెడుతున్నా మన నాయకురాలు ఆర్తి యొక్క బండారాన్ని బయట పెడుతూ మేము ఈ లైవ్ ద్వారా మీ అందరికీ అందిస్తున్నాం. అందరూ చూడండి.
అలాగే
ఆ ఫోన్ ఇటివ్వు. అవును, వీళ్ళు చెప్పేది నిజం కాదు. నా ఐడియాలజీలో ఆలోచనలో ఏ మార్పు లేదు. ఈ రోజు మా అమ్మది 20వ వర్ధంతి. కార్యం చేయాలని నాన్న అన్నారు, కానీ నాకు వాటి మీద నమ్మకం లేదు. అందుకు నాన్న అన్నారు, పిండం పెట్టడానికి బదులు గుడి చుట్టూరు నన్ను కూడా ప్రదక్షిణలు చేయమని. ఆలోచిస్తే మా నాన్న అడిగిన దాంట్లో తప్పేం లేదనిపించింది. అంతే తప్ప నేనేం మారలేదు, మారను కూడా. అయినా వీళ్ళ పనికి మాలిన చెత్త పాలిటిక్స్ కి మీరెవరు పడరని కూడా నాకు బాగా తెలుసు.
విన్నావుగా,
Okay, bye.
Bye. పట్టుకో పట్టుకో.
ఆహా, అందరూ వచ్చారు. ఏంటో విశేషం?
చూడు నాన్న, వీళ్ళందరూ కూడా నా విప్లవ భావాల్ని పాడు చేయాలని ట్రై చేస్తున్నారు.
అవునా జిత్తు, నా కూతురు భావాల్ని పాడు చేస్తారా?
అంకుల్,
మీకు కూడా ఇదంతా కామెడీగా ఉంది కదా.
ఈ శ్రీకృష్ణపురంలో రేపటి డాక్టర్లు మీరంతా. ఇంకా కుర్రచేష్టలు మాత్రం పోలేదెవరికి.
అరే మేమేదో తమాషా చేస్తున్నాం అంకుల్. ఆర్తి మా అందరికీ లీడర్ కదా, అంతేనా?
మీరు కూడా రండి, ఇంటికొచ్చి బ్రేక్ఫాస్ట్ చేదురుగాని.
అయ్యో వద్దులే అంకుల్, మేము వస్తే ఆరతికే ఇబ్బంది. నాకు పొద్దునే మినిమం అట్లు, దాంతోపాటు కోడిగుడ్డు పులుసు ఉండాలి.
అయ్యో, ఇక్కడ ఎవరు మిమ్మల్ని బతిమాలట్లేదు. పద నాన్న పోదాం.
వస్తాం బాబు.
పొద్దున్న కష్టపడి తను ఇరికిద్దాం అనుకుంటే ఏంట్రా ఇలా అయింది?
ఒరే ఆరతి నిరికించడం మన వల్ల ఏ పనా? పదరా.
అంతేగా.
అట్ట అన్ని తినేస్తావేంటి? వాటిని గానికిచ్చి ఆడించుకురమ్మన్నారు అయ్యగారు.
నీ పన్ను చేసుకో, నా గురించి నీకు దేనికి?
ఓహో,
ఆయన నూనె పెద్ద గానుగ.
ఏంటి?
అదే గానుగలో నూనె ఆడించుకురమ్మంటున్నాను.
అలాగా, అవి పక్కనెట్టు.
కాస్త మంచి ఉంటే పక్కన పెట్టు.
కాస్త మంచివేవన్నా ఉంటే అదిగో అక్కడ నలిగిపోతున్నాయి.
వారిని ఎరా, నువ్వు తింటున్నావా పనిచేస్తున్నావా?
వాటిని పారేయటం ఎందుకులే అని అందుకే.
ఆహా, మంచి పని చేశావు.
ఆరతమ్మ గారు గుడికెళ్ళారా? అయితే ఈరోజు వరదొచ్చేత్తది.
కానీ అమ్మగారు గుళ్ళు లోపలికి వెళ్ళి ఉండదులే.
నేను బలవంత పెడితేనే లోపలికొచ్చింది. ఎంతైనా ఆరతి లోపల నాస్తికవాదం ఇంకా అలాగే సజీవంగా ఉంది. అంతేనమ్మా?
ఇట చూడండి సారు, ఆ పాలిటిక్స్ గురించి ఆ నాస్తికవాదం గురించి మాట్లాడటం మాకు అస్సలు ఇష్టం లేదు.
ఇష్టం లేదంటూనే అన్నీ మాట్లాడతావు కదా నువ్వు.
అబే అదేం లేదండి, ఈ వైరుద్ధాత్మక
వైరుధ్యాత్మిక భౌతిక వాదం, అది పలకడానికైనా కూడా కాస్త బుర్రుండాలి.
ఈడో పెద్ద కారల్ మార్క్స్.
ఇంకొంచెం అందం పెరిగింది కదా నాన్న మా అమ్మకి.
తన వయసు ఎప్పుడూ 21 కదమ్మా.
తల్లి, వచ్చి టిఫిన్ తిను, కాలేజ్కి వెళ్ళాలి కదా.
వెళ్ళమ్మా.
మీరు కూడా వచ్చి తినండి.
ముందు అమ్మాయి తిన్ని, నేను తర్వాత వస్తాను.
పద. నాకంటే ఒక సంవత్సరం చిన్నదే మాయమ్మ. 20 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలన్నీ కళ్ల ముందు అలాగే ఉన్నాయి. గర్భిణీ అయ్యాక స్కానింగ్కి నేను కూడా మాయమ్మతో వెళ్ళాను. మొదట్లోనే ఏదో ప్రాబ్లం ఉందని డాక్టర్ గారు అబార్షన్ చేయించుకోమని ముందే చెప్పారు. కానీ దానికి మాయ ఒప్పుకోలేదు.
అమ్మ అలా చేసుంటే ఈరోజు నేను ఉండేదాన్నే కాను. అవునా పెద్దమ్మా?
ఇదంతా విధి తల్లి. నీకు జన్మనిచ్చి కనీసం నీ మొహం కూడా చూడకుండా తను వెళ్ళిపోయింది. నువ్వు తిను. అరే రమ్య, రారా కూర్చో.
Happy birthday Aarti. Happy బర్త్డేనే కాదు రమ్య, ఈరోజు అమ్మ చనిపోయిన రోజు కూడా.
ఓ, నేను అది మర్చిపోయాను, సారీ.
పర్వాలేదులే, నువ్వు బ్రేక్ఫాస్ట్ చేసావా?
లేదు, ఇంకా అవ్వలేదు. పైగా నాకు ఓసీ ఫుడ్ అంటే చాలా ఇష్టం.
సుందరి, ఒక ప్లేట్ తీసుకునిరా.
మీరు ఇప్పుడు అన్ని ఇడ్లీలు ఒకేసారి తినేస్తారా?
ఇది జస్ట్ బ్రేక్ఫాస్ట్ అంతే.
అయ్యో వరద, ఏంటా కంగారు? కాస్త నిదానంగా తిను.
ఓ, తినేదంతా ఎటుపోతుందో తెలియట్లేదు. పొద్దున్నే లేవగానే గిన్నె నిండా సద్దన్నం తిన్నాడు. ఇందాక 15 టెంకాయలు గీరుకు తిన్నాడు.
అరే దిష్టి పెడతావేంటి? చూడు సుందరే, కడుపు నిండా తినేవాడికి కాస్త మర్యాద ఒకటి నేర్చుకో.
ఓ,
పట్టుమని 4 ఇడ్లీ కూడా తినలేకపోతున్నారు నేటి యువత. ఎలా అయితే దేశం ఎలా ముందుకెళ్తుంది చెప్పు.
అవునవును, మధ్యాహ్నం ఒక గుండెకి నిండా అన్నం తింటావు, సాయంత్రం అయితే 5 కిలోల చిరుతిళ్ళు తింటావు. చూడ్డానికి అలా ఉంటాడు కానీ కడుపులో పెద్ద గుహ ఉంది.
ఒకవేళ కడుపులోనే ఏదైనా తిండిపోతూ ఆత్మ ఉందేమో.
అయ్యో, ఆత్మ ఎక్కడ పూనుతుంది? చెవులకి మెడకి మొత్తం తాయెత్తులుంటే పెద్ద మాంత్రికుళ్లాగా. ఆ ప్లేట్లు ఇంకెవ్వరూ తినలేరు. అమ్మో, నీలాంటి వాళ్ళు నలుగురుంటే చాలు, కోటీశ్వరుని కూడా ఫుట్పాత్ మీదకి తీసుకొస్తారు. తిండిపోతు.
దీని సంగతి ఇలాగా చెప్తానుండు. సుందరి, నా గురించి అసలు ఏమనుకుంటున్నావు? నోటికి వచ్చేట్టు ఏదేదో వాగుతున్నావు. నా చేతులకి మెడలకి మాత్రమే కాదు తాయితలు ఉండేది. ఇదిగో చూసుకో, ఇదిగో చూసుకో.
దేవుడా, నేను చూడలేను, నా వల్ల కాదు.
ఎన్నున్నాయి చూసావా? అసలు ఇక్కడ పరిస్థితి గురించి నీకేం తెలుసు? ఇక్కడ జరిగినవన్నీ తలుచుకుంటే వెంట్రుకలు నెక్కబొడుచుకుంటా తెలుసా?
పొడుచుకు రావడానికి ఏమైనా ఉంటేగా.
జోకులు ఇక 20 ఏళ్ల క్రితం పెద్దమ్మగారు నిండు గర్భిణిగా నొప్పులతో బాధపడుతుంటే ఆసుపత్రిలో నేనున్నా నిద్రపోకుండా. మా అమ్మని చిత్తి మీద పెట్టినప్పుడు కూడా 3 దుర్మార్గాలు జరిగాయి. అమ్మమ్మ, మేనమామ అందరూ పోయాక ప్రేతాత్మలు ఇక్కడే తిరగడం మొదలుపెట్టాయి తెలుసా? రాత్రిపూట కనీసం నిద్రపోనిచ్చేవి కావు. నేపాలి మంత్రవాదిని పిలిచి వాటిని తరవడానికి పూజలు కూడా చేయించారు. పిచ్చి పిచ్చిగా వాగుతున్న వీటిలో ఏ ఒక్క సంగతి నీకు తెలుసా? రాత్రిపూట అప్పుడప్పుడు ఈ చిత్రమైన శబ్దాలు వినిపిస్తాయిగా. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా ఇను. ఇక్కడ ఏదైనా తేడా చేశావో.
సుందరి,
సుందరి, సుందరి, ఏమైంది సుందరి?
సిగ్గులేదు.
సుందరి,
ఏంటి వరద ఇది?
అయ్యో, ఇది అది కాదు.
నీలాంటోడు కూడా డాక్టర్ అవుతున్నాడు చూడరా, అదేరా మా కర్మ.
కాస్త ఆపుతారా? నేను చెప్పేది వినండిరా.
ఏంటిది?
నాకు ఆ ఆత్మను చూడగానే నా ఒంట్లో వణుకు పుడుతుందిరా. నేను అనుభవించింది చెప్తున్నాను రా.
ఆత్మలంటావేంట్రా, నీకు అసలు సిగ్గుందా? నువ్వు డాక్టర్.
నేను చెప్తుంది నిజంరా.
అయ్యా, వీళ్ళంతా వైద్యం నేర్చుకోవడానికి వచ్చిన వైద్యులంట. ఎప్పుడు చూసినా వాగుతూ ఉంటారు.
ఏంట్రా ఆత్మాగీత్మా అనే సినిమా స్టోరీలు చెప్తున్నావు?
రే, అయినా మీ నాన్నే ఆత్మగా వచ్చాడని గ్యారంటీ ఏంట్రా?
ఒరే, మా నాన్న గుర్తు నాకు తెలియదేంటి? ఆ ఆత్మ ఖచ్చితంగా మా నాందేరా. అయినా అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి?
ఏదో ఒక పని చేయరా, ముందు పని పాట లేకుండా తిరుగుతుంటావు. 10 రూపాయలు సంపాదించు.
ఇలాంటి ఉచిత సలహాలు నాకేం అక్కర్లేదు.
ఓహో,
మీ అందరికీ తెలుసు కదరా నేను అక్కడ ఏజెంట్నని.
అవునవును, నిజమా?
నమ్మకపోతే పోండ్రా. నేను చెప్పేది నిజం. నిజం చెప్పినా నమ్మరేంటి?
అవునవును.
నమ్మేవి చెప్పాలరా.
నీ మీద నమ్మకం లేదురా.
ఏ పనికిరాని వైద్యులారా, కాసేపు అయినా సైలెంట్ గా ఉంటారా మీరు?
వైద్యులారానా? ఏంటయ్యా ఆ పిలుపు? డాక్టర్స్ అని పిలువు.
డాక్టరా? నాకు తెలిసి ఇలాగే అంటారు.
కాస్త మెల్లగా తోల్చావచ్చు కదా.
అయినా ఎవరయ్యా నేను డ్రైవర్గా పెట్టుకుంది? ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేయి. నేను ఎవరో తెలుసా నీకు?
ఎందుకు తెలీదు, చదువుకుంటున్నా కూడా సంస్కారం లేనోడివే.
నాకే సంస్కారం లేదంటావా?
బస్సులో సూర్య నమస్కారాలు చేస్తున్నావా?
కూర్చోరా.
ఈ టిప్పర్ తోలేవాడిని తీసుకొచ్చి కాలేజ్ బస్ డ్రైవింగ్ చేస్తే ఇలాగే ఉంటుంది.
టిప్పర్ డ్రైవర్ కన్నా ఘోరం రా.
సరే సర్లే. ఏ నేను వీడితో కొంచెం మాట్లాడాలి, నువ్వు కొంచెం వేరే సీట్లో కూర్చుంటావా?
నో,
ఏ ప్లీజ్ రా, 2 minutes కొంచెం లేవవా?
లేవను.
ఏ అర్జెంట్ విషయం చెప్తున్నాను కదా, లే.
నుంచునే చెప్పు. తొక్కుతావేంట్రా? చెప్తే లేస్తానుగా. సర్లే తప్పుకో తప్పుకో, జరుగు రే జరగరా.
బాగా అయిందిలే.
ఏరా ఒళ్ళు కూర్చుంటావా?
వద్దులే, లాస్ట్ సీట్కి వెళ్తా. నాకు ఇక్కడే కంఫర్ట్.
నాకు కూడా.
ఏంటి
నేను అదే అనుకున్నానులే.
ఏంటో చెప్పాలన్నా?
ఏం చెప్పాలి?
ఏదో మాట్లాడాలని చెప్పావు కదా.
చెప్పడానికి ఏం లేదు, అదే వెనక సీట్లు ఒకటే కుదుపులు, అందుకే.
ఓ, ఎక్కడైతే కుదుపులుండవా?
ఇక్కడ పెద్దగా లేవు.
నీకు పులిహోర ఇష్టమా బిర్యానీ ఇష్టమా? కాస్త చూసుకుని బ్రేకేజ్గా డ్రైవర్ డాంకీ. రైట్, ఎందుకే బ్రేకేసు?
కాలేజ్ వచ్చింది, దిగు వైద్యుడా.